Marriage next day నల్లపూసలది event ఉంటుంది కదా, సో మాకు కూడా నల్లపూసల కార్యక్రమం అనేది జరిగింది. మా ఎర్లీ మార్నింగ్ లేవడం, రెడీ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఫస్ట్ మా ఆయన నల్లపూసలు గుచ్చిండు. తర్వాత ఒక రెండు మూడు మేము నేను గుచ్చిన. అలా బయట కూర్చున్నాం అన్నట్టు. మా వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు బయట, అత్తమ్మ వాళ్ళు అందరూ. ఎలా గుచ్చాలో ఏంటి అన్నది అన్నీ చెప్తుంది. నెక్స్ట్ దానికి వైర్ చేపించుకో అని ఇట్లా చెప్తున్నారు అన్నట్టు. అలా నల్ల పూసలు గుచ్చినాక మంగళసూత్రాలకు పసుపు కుంకుమ పెట్టి మొత్తం పూసలన్నీ గుచ్చడం కార్యక్రమం అంతా ఒక టెన్ మినిట్స్ పట్టింది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ కార్యక్రమం అంతా జరిగింది అన్నట్టు. మొత్తం పెళ్ళి రీలే కంకణాలు అవన్నీ మా ఆయన చేతి ఇప్పించి మొత్తం పూసలన్నీ గుచ్చినాక మళ్ళీ మెడలో తాళి కట్టిపిచ్చిర్రు. తర్వాత ఫన్నీ జరిగింది, కాలు మొక్కమన్నారు. మా ఆయన ఏమని ఆశీర్వదించాడో తెలుసా? నన్ను బాగా చూసుకో, నువ్వు బాగుండు. భలే ఫన్నీగా అందరు క్రేజీ నవ్విర్రు అన్నట్టు. మళ్ళీ పైకి లేపుతలేవేందని అందరు జోక్స్ చేసిర్రు అక్కడ. కాలు మొక్కే దగ్గర భలే ఫన్నీగా ఉంటుంది కదా. మీకు కూడా ఇలా అనిపించిందా? బ్లెస్సింగ్ తీసుకోవడం అనేది ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది. పైకి లేపుతున్నాడు. That's it.